హలో అండి, welcome to ALI ACADEMY online classes. నేను మీ doctor Ali sir, polity faculty, Hyderabad. మిత్రులారా, మీ అందరికి తెలుసు, గత 2 రోజుల నుంచి దేశవ్యాప్తంగా జరిగేటువంటి చర్చ ఎస్సీ రిజర్వేషన్ ఉపవర్గీకరణ అనేటువంటిది. నిజంగా చాలా మందికి దీని మీద అవగాహన కూడా లేదు. సాధారణంగా బీసీలో అంటే వర్గీకరణ ఉంది, ఏవైతేనేమి BCDE అని చెప్పి, కానీ ఎస్సీ అనేటువంటిది కేవలం ఒకటే రిజర్వేషన్ ఉంటుంది. ఇందులో వర్గీకరణ అనేటువంటిది సాధారణంగా కాంపిటేటివ్లో చాలా మంది ఆస్పిరెంట్స్ అవగాహన లేదు. కానీ మీ అందరికి తెలుసు, ఈ దేశ అత్యున్నత న్యాయ వ్యవస్థ ఒక చారిత్రాత్మక తీర్పు అయితే వెలువడించింది. వెనుకబాటుతనం అనేటువంటి ఆధారం చేసుకొని ఎస్సీ రిజర్వేషన్ను ఉపవర్గీకరణ చేయవచ్చును, ఇది రాజ్యాంగబద్ధమేనని ఈ చారిత్రాత్మక తీర్పుని 1 ఆగస్టు 2024న ఏడుగురి రాజ్యాంగ ధర్మాసనం 6-1 తేడాతో తీర్పిచ్చింది. అంటే ఆరుగురు అనుకూలం, ఒకరు మాత్రమే వ్యతిరేకం అని చెప్పి. ఈ తీర్పు తర్వాత నేను గమనించినటువంటి అంశం ఏంటంటే, నిజంగా చెప్పాలంటే ఈ తీర్పు తర్వాత ప్రధానంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున సంబరాలు జరుగుతున్నాయి. ఆ సంబరాలు ఏంటంటే, ఎవరైతే రిజర్వేషన్ వర్గీకరణ జరగాలని కోరుకున్నటువంటి మన సోదర మాదిగ సోదరులు ఎవరైతున్నారో వీళ్ళు ప్రధానంగా సంబరాలు జరుపుకుంటున్నారు. కారణం ఏంటి అంటే, ఎస్సీల్లో 59 నుంచి 60 ఉపకులాలు ఉన్నప్పటికీ ప్రధానమైనటువంటి గుర్తించదగ్గ కులాలు మాత్రం రెండు ఉన్నాయి. ఒకటి మాల, రెండు మాదిగ. ఈ రెండింటి మధ్య వచ్చిన వైరుధ్యం ఏంటి? యాక్చువల్ ఎందుకు ఈ వర్గీకరణ జరగాలని మాదిగ సోదరులు కోరుకుంటున్నారు, ఎందుకు జరగొద్దని మాల సోదరులు కోరుకుంటున్నారు అనుకున్నప్పుడు ఈ మొత్తం ఈ చరిత్ర మీకు ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను. యాక్చువల్గా ఏంటి దీని నేపథ్యం? ఇప్పుడు ఇది ప్రతి కాంపిటేటివ్ ఆస్పిరెంట్కు ఇది కాంటెంపరరీ ఇష్యూ. ఎందుకంటే ఈ వర్గీకరణ పైన దేశ అత్యున్నత న్యాయ వ్యవస్థ తీర్పిచ్చింది ఏకసభ్యను ద్విసభ్య ధర్మాసనం కాదు, ఇది రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పు. అయితే ఈ విభేదాలు ఎందుకు వచ్చాయంటే, సాధారణంగా మనందరికి తెలుసు ఎస్సీలకు 15% రిజర్వేషన్ ఉంటుంది. అంటే దీని అర్థం ఏంటి? 100లో 15 ఉద్యోగాలు వాళ్ళకి ఇస్తారు. అయితే ఇందులో వచ్చినటువంటి వైరుధ్యం ఏంటంటే, 15 ఉద్యోగాల్లో అంట 13 ఉద్యోగాలు మాల అనే సామాజిక వర్గానికి వస్తే 2 ఉద్యోగాలు మాత్రమే మాదిగ అనే సామాజిక వర్గానికి వస్తున్నాయి. అంటే దీని అర్థం, ఒక ఎంబీబీఎస్ కళాశాలలో ఎస్సీలకు 15 మంది డాక్టర్లు అయ్యే అవకాశం ఉంటే ఇందులో 13 డాక్టర్లు అంట మాల సామాజిక వర్గం అంట, ఇద్దరు మాత్రమే మాదిగ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు అవుతున్నారు అనేటువంటిది మనకు కమిషన్లు చెప్పినటువంటి ఉషా మెహ్రా కమిషన్ అయితేనేమి, రామచంద్రరాజు కమిషన్ అయితేనేమి చెప్పినటువంటి రిపోర్ట్ ఆధారంగా మాట్లాడుకుంటున్నాం. ఇది మనం చెప్పింది కాదు, కమిషన్ చెప్పినటువంటిదే. అయితే ఇప్పుడు దీనివల్ల ఈ వర్గీకరణ వల్ల ఏమైతుందంటే ఎవరికి చెందాల్సినటువంటి ఉద్యోగాలు వాళ్ళకి చెందుతాయి. ఇప్పుడు సమన్యాయం అనేటువంటి జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత మెజార్టీగా ఉన్న మాదిగ సోదరులందరూ సంబరాలు జరుపుకుంటున్నారు. కానీ నాకెందుకో ఇది పూర్తి విజయం కాదని నా అభిప్రాయం. ఎందుకు అలా సార్ పూర్తి విజయం కాదంటున్నారంటే, మీకు ఈ వీడియో మొత్తం తప్పకుండా చూడండి. ఇంకా మనము సాధించాల్సిన విజయం ఏంటిది, ఏ చట్టాల్లో మార్పు తీసుకురావాలి, ఏ రాజ్యాంగాన్ని మార్చాల్సిన అవసరం ఉంది, ఏ ఆర్టికల్ ఏం చెప్తుంది, ఈ పూర్తి వివరాలు మీకు ఇవాళ చెప్పబోతున్నాను. ఇంతకీ సుప్రీంకోర్టు ఏం తీర్పిచ్చింది, దాంట్లో ఉన్న లోపాలేంటి, ఈ అన్ని విషయాలు మీతో షేర్ చేస్తాను. అయితే ఇప్పుడు దీనికంటే ముందు మనము నేపథ్యం చూద్దాం. అసలు ఏంటి ఎస్సీ వర్గీకరణ నేపథ్యం? ఫస్ట్ మనకు ఉండాల్సిన అవగాహన ఏంటంటే, ఎస్సీని వర్గీకరించాలి, ఎస్సీ రిజర్వేషన్ని ఉపవర్గీకరణ చేయాలనేటువంటి ప్రధాన లక్ష్యంతో 7వ తారీఖు జూన్ నెల 1994న ఒక సంఘం ఆవిర్భవించింది. ఆ సంఘం పేరే ఎంఆర్పిఎస్. దీన్నే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అని చెప్పి అంటాం. ఈ సంఘాన్ని స్థాపించింది ఎవరంటే మందకృష్ణ మాదిగ అనే సామాజిక విశ్లేషకులు దీన్ని స్థాపించారు. ఇది ఏ వేదిక అంటే ప్రకాశం జిల్లాలో స్థాపించబడినటువంటి ఈ సంఘం. సార్ ఇప్పుడు ఎంఆర్పిఎస్ కూడా మాకు ఇంపార్టెంటేనా, మందకృష్ణ మాదిగ అనే పేరు కూడా మాకు కావాలంటే ఖచ్చితంగా కావాల్సిందే. కారణం ఏంటి అంటే 2014 ఫిబ్రవరి 23వ తారీఖున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక పరీక్ష జరిగింది. అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చివరి ఎగ్జామ్. ఆ పరీక్ష ఏంటంటే పంచాయతీ సెక్రటరీ 2555 ఉద్యోగాలకు జరిగింది. అక్కడ ఒక ప్రశ్న అడిగాడు. సామాజిక ఉద్యమకారుడైనటువంటి మందకృష్ణ మాదిగ గారు ఈ మధ్య కాలంలో స్థాపించినటువంటి పార్టీ ఏదని అడిగిండు. చూసారా, మందకృష్ణ మాదిగ స్థాపించిన పార్టీ చాలా మందికి తెలియదు వాస్తవంగా. ఆయన అప్పుడు స్థాపించిన పార్టీ ఏంటంటే ఎంఎస్పి అనే పార్టీ స్థాపించారు. ఎంఎస్పి అంటే మహాజన్ సోషలిస్ట్ పార్టీ అనే ఒక పార్టీ వచ్చింది. కనుక మిత్రులారా, అందుకే ఇప్పుడు వర్గీకరణ జరగాలని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది కాబట్టి ఈ వర్గీకరణ ఉద్దేశంతోనే స్థాపించబడినటువంటి సంఘమే ఎంఆర్పిఎస్, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. దీన్ని మందకృష్ణ మాదిగ గారు స్థాపించారు. అది 7 జూన్ 1994న.
లక్ష్యం ఒక్కటే, ఎస్సీ వర్గీకరణ జరగాలి అని చెప్పి. అయితే ఆ ఉద్యమానికి తలొగ్గినటువంటి ఆనాటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే 1997లో ఎస్సీలను ఏబిసిడిలుగా ABCD అనే వర్గీకరణ చేశారు. సాధారణంగా ఏలో ఉన్న ఉపకులాలు, డిలో ఉన్న ఉపకులాలు ఎవరికి తెలియదు, సంచార జాతులు. కానీ బి అంటే మాదిగ సామాజిక వర్గం, సి అంటే మాల సామాజిక వర్గం, ఇలా విభజించారు. అయితే 97లో మొదటిసారి చంద్రబాబు ప్రభుత్వం ఎస్సీని వర్గీకరిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. కానీ అందులో సాంకేతిక లోపాలు ఉండడం కారణంగా ఆనాడు ఏపీ హైకోర్టు ఏం చేసిందంటే ఈ జీవోని రద్దు చేసేసింది. రద్దు చేస్తే చంద్రబాబు ప్రభుత్వం దీన్ని సీరియస్ గా తీసుకుని ఏం చేసిందంటే మళ్ళీ 1999వ సంవత్సరంలో జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ సలహా తీసుకొని, నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్ సలహా తీసుకొని ఏం చేసిందంటే ఒక ఆర్డినెన్స్ ని పాస్ చేసింది. ఏమని? ఎస్సీ రిజర్వేషన్ ఏదైతే ఉందో దాన్ని ఉపవర్గీకరణ చేస్తున్నట్టు ఇందాక చెప్పినట్టు ABCD అని చెప్పి దాన్ని ఆర్డినెన్స్ జారీ చేసి 2000 సంవత్సరంలో ఏం చేసిందంటే చట్టం చేసింది. ఈ చట్టం ప్రకారం ఏం చేశారంటే ఇగో ఎస్సీలో ఏ అంట, బి అంట, సి అంట, డి అంట. ఏ కంట 1% అంట, బి కంట 7% అంట, సి కంట 6% అంట, డి కంట 1% అంట. అంటే మొత్తం ఎంత? 15%. ఇది ఏపీ రాష్ట్రంలో 2000 సంవత్సరంలో అమలు చేసిన రిజర్వేషన్. ఎస్సీ ఏ వచ్చేసి డి వచ్చేసి చాలా గుర్తించదగ్గ కులాలేం కావు. కానీ బి అంటే 7, సి అంటే ఇక 6% ఏదైతే ఉందో బి అంటే మాదిగ, సి అంటే మాల. అయితే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే దీనివల్ల ఏమైంది, ఇప్పుడు ఏ వర్గానికి చెందిన ఏ కులానికి చెందిన ఉద్యోగాలు వాళ్ళకి చెందుతున్నాయి. ఇక్కడ ఎవరి మీద అసంతృప్తి లేదు, సామాజిక న్యాయం అని చెప్పి మనం ఇక్కడ భావించవచ్చు. ఇది 2000 సంవత్సరాల అమలుకి వచ్చింది. ఇది అమల్లోకి రాగానే ఈవి చిన్నయ్య అనేటువంటి ఒక ఉద్యమకారుడు ఏం చేశాడంటే అతను సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. అయ్యా, ఈ రిజర్వేషన్ వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధమైంది, ఇది 14వ నిబంధన వ్యతిరేకం అని చెప్పి ఈవి చిన్నయ్య అనేటువంటి వారు ఏం చేశారంటే సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. అప్పుడు సుప్రీంకోర్టు ఏం చేసిందంటే 5వ తారీఖు నవంబర్ నెల 2004న, ఇది చాలా గుర్తుపెట్టుకోండి, 5 నవంబర్ 2004న సుప్రీంకోర్టు ఏం చేసిందంటే ఎస్సీ రిజర్వేషన్ ఉపవర్గీకరణ అనేటువంటిది రాజ్యాంగ విరుద్ధమైనటువంటిది, రాష్ట్రపతి నిర్ణయానికి విరుద్ధమైనటువంటిది కాబట్టి ఇది చెల్లదు, ఇది చెల్లదు అని చెప్పి కొట్టివేసింది. అది 5 నవంబర్ 2004న. ఏ కేసు అంటే ఈవి చిన్నయ్య EV Chinnaiah versus state of Andhra Pradesh. చూసారా, ఎస్సీ వర్గీకరణ 2000 సంవత్సరంలో అమల్లోకి వచ్చేసింది. ఇది 5 నవంబర్ 2004 వరకు అమల్లో ఉంది. కానీ ఈవి చిన్నయ్య అనేటువంటి సామాజిక ఉద్యమకారుడు సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేస్తే సుప్రీంకోర్టు ఏం చేసిందంటే ఎస్సీ రిజర్వేషన్ ఉపవర్గీకరణ రాజ్యాంగ విరుద్ధమైనటువంటి చర్య అని చెప్పి ఇగో EV Chinnaiah versus state of Andhra Pradesh కేసులో ఎస్సీ వర్గీకరణని కొట్టివేసింది. అంటే అప్పటి వరకు అమ్మా ఈ ఉద్యోగ ఫలాలైతేనేమి, ఈ విద్యా ఫలాలైతేనేమి అన్ని సామాజిక వర్గాలకు సమానంగా వస్తుంటే ఇది కొట్టివేసిన తర్వాత ఏమైందంటే మళ్ళీ ఎవరైతే నష్టపోతున్నామని చెప్తున్నారో వాళ్ళు నష్టపోవడం ప్రారంభమైంది. ఎవరికైతే లబ్ధి జరుగుతుందన్నారో ఆ లబ్ధి కొనసాగుతూ వచ్చింది 2004 నుంచి. ఇక 2004 నుంచి ఈ పోరాటం జరుగుతూనే ఉంది, జరుగుతూనే ఉంది. అయితే అనేక కోణాలు, ఆ తర్వాత ఎంఆర్పిఎస్ లో చీలికలు రావడం, ఇంకా కొన్ని కొత్త కొత్త సంఘాలు రావడం, రకరకాలుగా ఇలా ఉద్యమం జరుగుతుంది. అయితే ఒక రకంగా చెప్పాలంటే ఎస్సీ రిజర్వేషన్ పోరాటం 30 సంవత్సరాల పోరాటం ఇది. ఎందుకంటే 1994లో సంఘం ఆవిర్భవించింది, 2024లో పరిష్కారం లభించిందని చెప్పచ్చు. అయితే ఫైనల్ గా ఏమైందమ్మా అంటే ఇక 1వ తారీఖు ఆగస్టు నెల 2024న, 1 ఆగస్టు 2024న చూడండి, వెనుకబాటుతనం అనేటువంటి ఆధారంగా అంట ఎస్సీ రిజర్వేషన్ ని ఉపవర్గీకరణ చేయవచ్చు అని చెప్పి 1 ఆగస్టు 2024న భారత సుప్రీంకోర్టు ఏడుగురి యొక్క రాజ్యాంగ ధర్మాసనం, చూడండి అమ్మా, ఏడుగురి రాజ్యాంగ ధర్మాసనము 6:1 తీర్పిచ్చింది. 6:1 అంటే దీని అర్థం ఏంటంటే వెనుకబాటుతనం ఆధారంగా ఎస్సీని 4 ఉపవర్గాలుగానా లేకపోతే ఆ రాష్ట్రాన్ని బట్టి వర్గీకరించవచ్చు అని చెప్పి 1 ఆగస్టు 2024న వెనుకబాటుతనం అనేటువంటి ఆధారంగా అంట విభజించవచ్చు అని చెప్పి ఏడుగురి రాజ్యాంగ ధర్మాసనం 6:1 తీర్పిచ్చింది. ఇప్పుడు కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ కు ఉండాల్సినటువంటి అవగాహన ఏంటమ్మా అంటే, అయ్యా ఇంతకీ ఏడుగురి రాజ్యాంగ ధర్మాసనం తీర్పిస్తే అనుకూలంగా తీర్పిచ్చింది ఎవరు, వ్యతిరేకంగా తీర్పిచ్చింది ఎవరు అనేటువంటి మనకు కావాలి. మిత్రులారా, అనుకూలంగా తీర్పిచ్చింది ఆరుగురు, వ్యతిరేకంగా తీర్పిచ్చింది ఒకరు. ఈ అనుకూలంగా తీర్పిచ్చిన ధర్మాసనంలో ఎవరు ఉన్నారు సార్ అంటే, ఒకటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్, రెండు వచ్చేసి బిఆర్ గవాయ్. ఎవరమ్మా? బిఆర్ గవాయ్. మూడు వచ్చేసి విక్రమ్ నాథ్. ఎవరు సార్? విక్రమ్ నాథ్. నాలుగు వచ్చేసి పంకజ్ మిత్తల్, పంకజ్ మిత్తల్. ఇగో ఐదు వచ్చేసి మనోజ్ మిశ్రా, ఆరు వచ్చేసి ఎస్సి శర్మ అంటే సతీష్ చంద్ర శర్మ. ఇగో ఈ ఆరుగురు. ఈ సతీష్ చంద్ర శర్మ ఎవరో కాదండి, తెలంగాణ హైకోర్టుకు 4వ ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన వారే పదోన్నతి పైన సుప్రీంకోర్టుకు న్యాయమూర్తి అయ్యారు. ఎంతమంది అన్నాను? ఆరుగురు అనుకూలంగా తీర్పిచ్చారు. మరి వ్యతిరేకించింది ఎవరు? ఎస్సీ వర్గీకరణ జరగరాదు, వీల్లేదు, ఇది రాజ్యాంగ విరుద్ధం, ఇది వర్గీకరణ జరపడానికి వీల్లేదని చెప్పి కుండబద్దలు కొట్టినటువంటి న్యాయమూర్తి బేలా మాధుర్య త్రివేది. ఎవరండి? బేలా మాధుర్య త్రివేది. ఈవిడ యాక్చువల్ గా మహిళా న్యాయమూర్తి అని చెప్పి గుర్తుపెట్టుకోండి, రైట్? సో ఈ బేలా మాధుర్య త్రివేది ఈమె ఏం చేశారంటే వ్యతిరేకించారని చెప్పి గుర్తుపెట్టుకోండి. అయితే ఈ తీర్పు వచ్చింది కదా, సరే మొత్తానికి అయితే తీర్పు ఏమిచ్చిందంటే ఇక్కడ వెనుకబాటుతనం ఆధారంగా అంట ఎస్సీ రిజర్వేషన్ ని ఉపవర్గీకరణ చేయవచ్చును, ఇది రాజ్యాంగ విరుద్ధమే అని చెప్పింది. చెప్తూ తను ఏం చెప్పిందంటే 14వ నిబంధన చట్టం ముందు అందరూ సమానులే అయినప్పటికీ మేము ఎస్సీలో నుంచి కొంతమందిని తీసేయట్లేదు లేదా కొత్తగా చేర్చట్లేదు, ఉన్న వాళ్ళనే రిజర్వేషన్ ని పంచమని చెప్తున్నాం. కాబట్టి ఇది 14కు వ్యతిరేకం కాదు, ఇది రాజ్యాంగబద్ధమే అని చెప్పి చెప్పింది. చాలా సంతోషం. అయితే ఇక్కడ ఒక మాట మీరు గమనించాల్సింది ఏంటంటే సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే వెనుకబాటుతనం ఆధారంగా ఎస్సీ రిజర్వేషన్ ని ఉపవర్గీకరణ చేయవచ్చు, ఈ అధికారం అంతా రాష్ట్రాలకు ఉంది అని చెప్పింది. అంటే ఈ అధికారం ఎవరికి ఇచ్చింది? రాష్ట్రాలకు ఇచ్చింది, రైట్? ఇగో ఇక్కడే సుప్రీంకోర్టు తీర్పు మనకు పూర్తి విజయం వైపు తీసుకెళ్లలేదు, మనకు కాస్త లోటు మిగిలి ఉంది అని చెప్పడానికి ఇది ఒక్క మాట. అదేంటి? ఈ అధికారం ఎవరికి ఉందంట? రాష్ట్రాలకు ఉందంట. ఎవరికి ఉంది? రాష్ట్రాలకు. అయితే అంటే దీన్ని బట్టి తీర్పు వల్ల మనకు జరిగే నష్టం ఏంటో చెప్పనా సార్? అంటే కేవలం రాష్ట్రాల్లో మాత్రమే ఎస్సీ వర్గీకరణ జరుగుతుంది తప్ప కేంద్ర స్థాయిలో జాతీయ స్థాయిలో జరగదు. ఇప్పుడు నేనేమంటున్నామ్మా అంటే యూపీఎస్సి విషయంలో ఎవరు చట్టం చేయాలి, ఆర్ఆర్బి విషయంలో ఎవరు చట్టం చేయాలి, బ్యాంకింగ్ విషయంలో ఎవరు చట్టం చేయాలి, ఎన్టీపీసీ విషయంలో ఎవరు చట్టం చేయాలి, ఎస్ఎస్సి విషయంలో ఎవరు చట్టం చేయాలి? ఇగో ఈ విషయాన్ని మనం మర్చిపోయి ఈ విషయాన్ని గమనించకుండా కేవలం సంబరాలకే పరిమితమవుతున్నాం. My dear aspirants, మీ అందరికీ ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ తీర్పు అనేటువంటిది కేవలం రాష్ట్ర ఉద్యోగాల కోసమే తప్ప జాతీయ ఉద్యోగాల కోసం కాదు. కనుక మిత్రులారా, ఎవరైతే వర్గీకరణ జరిగిందని సంబరాలు జరుపుకుంటున్నారో వాళ్ళందరికీ నా కోరిక, నా విన్నపం ఏంటంటే దయచేసి మనం కేవలం ఒక రాష్ట్ర ఉద్యోగానికి పరిమితం కావద్దు, మనం కూడా ఐఏఎస్లం కావాలి, ఐపీఎస్లం కావాలి, ఐఎఫ్ఎస్లం కావాలి. అంటే అఖిల భారత సర్వీసుల్లో కూడా వర్గీకరణ జరగాలి. ఇది జరగకుండా రాష్ట్రానికి పరిమితం చేశారు. మరి ఇప్పుడు ఇది ఎవరు చేయాలి అంటే ఖచ్చితంగా ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారే చేయాలి. నేను నిన్నటి నుంచి అబ్జర్వ్ చేస్తున్నటువంటి అంశం ఏంటంటే 2 డేస్ నుంచి ఎస్ మాట నిలబెట్టుకున్న నరేంద్ర మోడీ అని చెప్పి అంటున్నారు. ఇంకా నిలబడలేదు ఆ మాట. ఎందుకంటే ఎప్పుడు నిలబడ్డట్టు? జాతీయ స్థాయిలో కూడా చట్టం చేసినప్పుడు, రాజ్యాంగాన్ని సవరించినప్పుడు, అప్పుడు మాట మీద నిలబడినప్పుడు అది పూర్తి విజయం సాధించినట్టు. కనుక మిత్రులారా, ఈ నోటిఫికేషన్లు అన్నీ కూడా కేవలం స్టేట్ వరకే తప్ప, ఆ స్టేట్ నోటిఫికేషన్స్కే తప్ప కేంద్ర స్థాయిలో జాతీయ స్థాయిలో ఉద్యోగాలకు ఈ తీర్పు అనేది పనికిరాదనేటువంటిది చాలా స్పష్టంగా మనకు ఆ జడ్జ్మెంట్ చదివితే అర్థమైంది. కనుక ఇది అయితే ఈ సందర్భంగానే ఇంకొక విషయం కూడా చెప్పాలి మీకు ఇక్కడ. సార్, ఇక్కడ ఈ వర్గీకరణ గురించి తీర్పిస్తూ సుప్రీంకోర్టు ఒక పదాన్ని ఉపయోగించింది. బహుశా ఎంతమంది చూశారో ఈ పదం గురించి, ఆ జడ్జిమెంట్ ఎంత చదివారో నాకు తెలియదు, కానీ నేను ఆ జడ్జిమెంట్ చదివిన తర్వాత అదంతా చూసిన తర్వాత నాకు ఒక పదం కనిపించింది. ఏం కనిపించింది అంటే క్రిమిలేయర్ అనే పదం కనిపించిందండి. క్రిమిలేయర్ అనే పదం. సో క్రిమిలేయర్ అంటే తెలుగులో సంపన్న శ్రేణి, సంపన్న వర్గాలు అంటారు. అంటే డబ్బున్న సంపన్న శ్రేణి అని అర్థం creamy layer, right? So creamy layer అనే పదం వాడింది. సాధారణంగా క్రిమిలేయర్ అనే పదం మనం ఎక్కడ చూస్తుంటామంటే, మీరు ఎవరైనా బీసీకి చెందినటువంటి, అది ఏ కానీ బి కానీ సి కానీ డి కానీ ఈ కానీ ఏదైనా కావచ్చు, బీసీకి చెంది మీరు ఏదైనా నోటిఫికేషన్కి అప్లై చేస్తున్నప్పుడు బీసీ అనగానే అక్కడ ఆప్షన్, నెక్స్ట్ ఆప్షన్ ఏమొస్తుందంటే are you creamy layer అంటది. అంటే నువ్వు క్రిమిలేయర్ అంటే నువ్వు ఎస్ అంటే నేను డబ్బున్న వాణ్ణి అని అర్థం, నో అంటే నేను పేదవాణ్ణి అని అర్థం. నువ్వు ఒకవేళ ఎస్ అని కొడితే నెక్స్ట్ సిస్టమ్ ఏం చెప్తుందంటే sorry you are not eligible for reservation అంటది. అంటే నువ్వు డబ్బున్నోడివి కాబట్టి రిజర్వేషన్ రాదు అని అర్థం. నో అంటే నువ్వు పేదవాడివి కాబట్టి సిస్టమ్ ని నమ్మదు. అప్పుడు సిస్టమ్ ఏం చెప్తుందంటే ప్లీజ్ అప్లోడ్ your income అంటది. ప్లీజ్ అప్లోడ్ your income అంటది. ఎక్కడుంది? బీసీలకు ఉంది. యాక్చువల్గా క్రిమిలేయర్ అంటే ఏంటమ్మా అంటే ఈ కొత్త పదం కాదు, పాత పదమే. వాస్తవంగా సుప్రీంకోర్టు ఇందిరా సహాని కేసులో తీర్పు ఏమిచ్చిందంటే బీసీలకు ఇచ్చేటువంటి 27% రిజర్వేషన్ రాజ్యాంగబద్ధమే, కానీ 27% రాజ్యాంగబద్ధమే, కానీ ఆ బీసీలో అందరికీ రిజర్వేషన్ వర్తించదు. అంటే దాని అర్థం ఎవరైతే క్రిమిలేయర్ వర్గాలు ఉన్నారో, అంటే సంపన్న శ్రేణి ఉందో వాళ్లకు 27% రిజర్వేషన్ వర్తించదు, వాళ్ళని రిజర్వేషన్ కి అనర్హులుగా ప్రకటించండి అని చెప్పింది. ఏం చెప్పింది ఇందిరా సాహ్ని కేసులో? బీసీలకు ఇచ్చే 27% రిజర్వేషన్ రాజ్యాంగబద్ధమే, కానీ ఇది అందరికీ వర్తించదు. అంటే క్రిమిలేయర్ అంటే డబ్బున్న సంపన్న శ్రేణికి వర్తించదు, వాళ్ళని అనర్హులుగా ప్రకటించండి, దారిద్ర రేఖకు దిగువనున్న కటిక పేదరికంలో ఉన్నటువంటి వాళ్లకు మాత్రమే వర్తింప చేయండి అని చెప్పి ఈ తీర్పు వచ్చింది ఇందిరా సాహ్ని కేసు అని చెప్పి చెప్తాం. అయితే దీని అర్థం ఏంటో చెప్పనా సార్? సుప్రీంకోర్టు ఇచ్చిన ఎగ్జాంపుల్ ఏంటంటే వాస్తవంగా చెప్పాలంటే బీసీల పాపులేషన్ 52%, 52%, కానీ వాళ్ళకి ఇచ్చిన రిజర్వేషన్ ఎంత? 27%. పాపులేషన్ ఏమో 52%, ఇచ్చే రిజర్వేషన్ 27%. అలాంటప్పుడు ఇది రిజర్వేషన్ అందరికి ఇస్తే ఎలా వాళ్లకు లబ్ధి చేకూరుతుంది? అందుకే డబ్బున్న వాళ్ళకు పక్కన పెట్టేయండి, కటిక పేదరికంలో ఉన్న వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి చెప్పింది సుప్రీంకోర్టు. అందుకే క్రిమిలేయర్ అనే పదాన్ని చేర్చింది ఆనాడు ఇందిరా సహాని కేసులో భారత సుప్రీంకోర్టు. అయితే ఎప్పుడైతే క్రిమిలేయర్ వర్గాలను గుర్తించి అనర్హులుగా ప్రకటించండి అని చెప్పింది కదా, చెప్పిన తర్వాత మన కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మొదటిసారి 1993లో ఈ క్రిమిలేయర్ ఆదాయ పరిమితిని ఏం చేశారంటే 1,00,000 రూపాయలకు చేర్చారు.
1 లాక్. అంటే దీని అర్థం ఎవరైతే బీసీలో లక్ష లోపు ఉంటారో వాళ్ళే రిజర్వేషన్ అర్హులు, అంతకంటే ఎక్కువ ఉంటే రిజర్వేషన్ అర్హులు కాదు అని చెప్పేసింది. చాలా మంచి నిర్ణయం అమ్మా. ఎందుకంటే దీనివల్ల ఏమవుతుంది, ఇక మామూలుగా ఉద్యోగస్తుల కొడుకులు కూతుర్లు ఎవ్వరు అర్హులు కాదు. అంటే ఎవరైతే నీలాంటి నాలాంటి కట్టిక పేదరికంలో ఉన్నటువంటి పేదవారు ఉంటారో అలాంటి వాళ్ళు మాత్రం ఎలిజిబుల్ కాబట్టి అప్పుడు సులువుగా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది, ఎందుకంటే లక్ష కాబట్టి. అయితే గవర్నమెంట్ ఏం చేసిందంటే ఏదో చెత్తున్న కాడే చెత్త పడుతుంది అన్నట్టు ఈ గవర్నమెంట్ కూడా ప్రభుత్వం కూడా ఏం చేస్తుందంటే డబ్బున్న సంపన్న శ్రేణికే కొమ్ము కాసేటువంటి పరిస్థితి ఉందమ్మా. మీరు క్లోజ్గా అబ్జర్వ్ చేయండి అమ్మా, నేను చెప్తాను మీకు ఈ టాపిక్ ని. ఎందుకంటే ఇప్పుడు క్రిమిలేయర్ తెరపైకి వచ్చింది కాబట్టి ఇది ఇప్పుడు అంతా కరెంట్ అఫైర్ గా మారింది. చాలా చక్కగా మీరు వినే ప్రయత్నం చేయండి. అయితే 1,00,000 రూపాయల లోపు ఉన్న వాళ్ళు ఎలిజిబుల్, లక్ష కంటే ఎక్కువ ఉంటే ఎలిజిబుల్ కాదు. దానివల్ల ఏమవుతుంది, ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కొడుకులు కూతుర్లు ఎవరు ఎలిజిబుల్ కాదు, పేదవారు మాత్రం ఎలిజిబుల్ కాబట్టి పేదోళ్లకు జాబులు వచ్చే అవకాశం ఉంటది. కానీ గవర్నమెంట్ ఏం చేసింది దుర్మార్గంగా అంటే 2004లో ఈ క్రిమిలేయర్ ని 2,50,000 పెంచేసిందమ్మా. 2,50,000 పెంచేసరికి అటెండర్ల గుమస్తాల కొడుకులు కూతుర్లు అందరూ రిజర్వేషన్కి ఎలిజిబిలిటీ వచ్చేసింది. రాగానే ఏమైంది, కాంపిటీషన్ పెరిగిపోయింది. ఇంతకుముందు లక్ష ఉండే, అది కట్టిక పేదరికం ఉన్న వాళ్ళు ఎలిజిబుల్, కానీ 2.5 పెంచేశారు. అటెండర్ల కొడుకులు కూతుర్లు ఎలిజిబుల్ వచ్చారు, రిజర్వేషన్ కాంపిటీషన్ పెరిగిపోయింది. ఇక్కడికి ఆపేసిన అయిపోయింది, ఆపలే. ఈ ప్రభుత్వం ఏం చేసింది, ఆ తర్వాత 2008లో దీన్ని ఏం చేసిందంటే 4.5 లక్షలకు పెంచిందమ్మా. 4.5 లాక్స్ పెంచింది. 4.5 చేసేసరికి ఏమైంది, కానిస్టేబుళ్ళు, టీచర్ల కొడుకులు కూతుర్లు అందరు ఎలిజిబిలిటీ చేసేసరికి ఏమైందమ్మా అంటే ఇంకా కాంపిటీషన్ విపరీతంగా పెరిగిపోయిందమ్మా. పేదవాడేమో దూరం అవుతున్నాడు, కానిస్టేబుల్ కొడుకేమో కానిస్టేబుల్ అవుతున్నాడు, కానీ పేదవాడి కొడుకు పేదవాడే, రైతు కొడుకు రైతుగానే మిగిలిపోతున్నాడు. ఇక్కడికి ఆగిపోయినా అయిపోయిందమ్మా. ఆ తర్వాత ఏం చేశారు, మళ్ళీ 2014లో ఏం చేశారమ్మా అంటే దీన్ని 6 లక్షలకు పెంచారు. 6 లక్షలకు పెంచేసరికి ఎస్ఐలు, హెడ్ కానిస్టేబుల్లు, పెద్ద పెద్ద ఉద్యోగాల కొడుకులు కూతుర్లు కూడా ఎలిజిబిలిటీ వచ్చేసరికి ఇక్కడ ఏమైందో తెలుసామ్మా, ఇప్పుడు ఎస్ఐ కొడుకు హైదరాబాద్కి వచ్చిండు, ఏసీ రీడింగ్ రూమ్ తీసుకున్నాడు, మంచి లగ్జరీ హాస్టల్ తీసుకున్నాడు, టైం వేస్ట్ కాకుండా చదువుతున్నాడు. ఒక రైతు కొడుకు ఇంట్లోనే చిన్న గుడిసెలో చెట్ల కింద చదువుతున్నాడు. చివరికి ఇద్దరు ఎగ్జామ్ రాశారు, ఎస్ఐ కొడుకు ఎస్ఐ అయ్యిండు, కానీ రైతు కొడుకు రైతుగానే మిగిలిపోయిండు. కారణం ఏంటి? మీరు చేసినటువంటి పుణ్యం. ఇలా సుప్రీంకోర్టు ఏం చెప్పింది, బీసీలకు ఇచ్చే 27% రాజ్యాంగబద్ధమే, కానీ వాళ్ళలో ఎవరైతే క్రిమిలేయర్ సంపన్నశీలు ఉన్నారో వాళ్ళకి రిజర్వేషన్ కి అనర్హులుగా ప్రకటించండి అని చెప్తే మీరు లక్ష నుంచి 2.5, 4.5, 6 లక్షలు కనీసం ఇక్కడ అయిపోయేదమ్మా. కానీ ఆ తర్వాత నరేంద్ర మోడీ గారు 2017లో ఏం చేశారంటే దీన్ని 8 లక్షలు పెంచారమ్మా. 8 లక్షలు పెంచేసరికి ఒక్క గ్రూప్ 2, గ్రూప్ 1 ఆఫీసర్లు తప్ప మిగతా వాళ్ళ కొడుకులు కూతుర్లు అందరు ఎలిజిబిలిటీ అయిపోయింది. ఇప్పుడు చూడండి అమ్మా, సమస్య ఎక్కడ వచ్చిందంటే కాంపిటీషన్ విపరీతంగా పెరిగిపోయి బీసీల పరిస్థితి అత్యంత అధ్వానంగా తయారైపోయిందమ్మా. నిజంగా చెప్పాలంటే బీసీల పరిస్థితి ఎట్లయిపోయిందంటే బీసీలో 5 కేటగిరీస్ ఉంటాయి. ఏ అంటే మంగలి, చాకలి, బోయ, బెస్తా, వృత్తి కులాలు కాబట్టి అందులో కాస్త తక్కువ కాంపిటీషన్. బి అంటే పద్మశాలి, గౌడ లాంటి అడ్వాన్స్డ్ కమ్యూనిటీస్ ఉంటాయి. హెవీ కాంపిటీషన్, వీళ్ళు అసలు రిజర్వేషన్ లేదనుకోవాలి, ఎందుకంటే వాళ్లకు ఓపెన్ కట్ ఆఫ్ కు 2 మార్కులు తేడా. సి అంటే కన్వర్టెడ్ క్రిస్టియన్, ఇది లెస్ కాంపిటీషనే. డి అంటే ఇక్కడ కూడా ముదిరాజులు, కాపులు లాంటి వాళ్ళు ఉంటారు కాబట్టి ఇది కూడా టఫ్ కాంపిటీషనే. ఇక ఈ అంటే ముస్లిం మైనార్టీ కాబట్టి అది కూడా లెస్ కాంపిటీషన్. ఇక్కడ బీసీ బి, బీసీ డి వాళ్ళు ఎలా అయిపోయిందమ్మా అంటే రిజర్వేషన్ ఉన్నా లేనట్టే. కారణం ఏంటంటే ఇలా పెంచుకుంటూ వచ్చారు కాబట్టి. సరే, ఇలా పెంచడం వల్ల జరిగే నష్టం ఏంటో మీకు చెప్తాను సార్. ఇప్పుడు ఎగ్జాంపుల్ సార్, ఇప్పుడు ఉదాహరణకమ్మా ఒక కలెక్టర్ ఉన్నాడు. సుప్రీంకోర్టు ఒక ఎగ్జాంపుల్ తీసుకుంది. ఒక కలెక్టర్ ఉన్నాడు. కలెక్టర్ తన కొడుకుని ఏం చేయాలనుకున్నాడు అంటే కలెక్టర్ చేయాలనుకున్నాడు. అలా ఊర్లో మట్టి పని, కరువు పని చేస్తారుగా రోజుకు 100 రూపాయలు, 150 రూపాయలకు. కరువు పనికి పోయేటువంటి ఒక కూలికి కూడా కోరిక కలిగింది, నా కొడుకుని ఐఏఎస్ చేయాలని చెప్పి. సో ఈ కలెక్టర్ ఏం చేసిన, డబ్బున్నవాడు కాబట్టి ఢిల్లీకి వాజీరామ్ కోచింగ్ సెంటరు, ప్రమాదం జరిగిన రావుస్ కోచింగ్ సెంటర్కు పంపించాడు. ఒక 10 లక్షలు ఇచ్చి పంపించాడు. అద్భుతమైన కోచింగ్ తీసుకున్నాడు. ఆయన మంచి ఫ్లోలో ఉన్నాడు. కానీ మట్టి పని, కరువు పనికి పోయేటువంటి కూలి కొడుకు మాత్రం కనీసం హైదరాబాద్కు వచ్చి 1,00,000 రూపాయలు కట్టి ఫీజు కట్టి కోచింగ్ తీసుకునే పరిస్థితి. చివరికి కరువు పని, మట్టి పని చేసేటువంటి కూలి కొడుకు, ఆ తర్వాత కలెక్టర్ కొడుకు ఇద్దరు సివిల్స్ రాశారు. కలెక్టర్ కొడుకు కలెక్టర్ అయిండు, కానీ కరువు పని, మట్టి పని పోయేటువంటి కొడుకు కరువు పనికే పోతున్నాడు తప్ప కలెక్టర్ గా పోలేకపోతున్నాడు. ఈ వివక్ష ఎంతకాలం ఇంకా? మరి మట్టి పని, కరువు పని ఒక కూలీ కొడుకు, రైతు కొడుకు, సాధారణ ఒక వ్యక్తి కొడుకు కలెక్టర్ అయ్యేది ఎప్పుడు? అది జరగాలంటే ఈ క్రిమిలేయర్ అనేటువంటి ఆదాయ పరిమితి ఏం చేయాలమ్మా అంటే ఒక 4.5 లక్షలు, 5 లక్షల కనుక ఆపేస్తే ఈ దేశంలో ఇంటికి ఒక ఉద్యోగం వచ్చే రోజు వస్తుంది. ఈ దేశంలో ఇంటికొక ఉద్యోగం వచ్చే రోజు వస్తుంది. ఇప్పుడు కలెక్టర్ కొడుకుకు మళ్ళీ ఎందుకు రిజర్వేషన్ అమ్మా? ఆల్రెడీ ఒక జనరేషన్ డెవలప్డ్ కదా. నువ్వు కలెక్టర్ కొడుకు రిజర్వేషన్ ఇచ్చేసరికి కలెక్టర్ కొడుకు కలెక్టర్ అవుతుండు, కానీ సాధారణ రైతు కుళ్ళ కొడుకులు కాలేకపోతున్నారు. అందుకే సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే బీసీల పాపులేషన్ ఎక్కువ, రిజర్వేషన్ తక్కువ కాబట్టి అందుకే అందులో సంపన్న శ్రేణి ఎవరైతున్నారో వాళ్లకు అనర్హులుగా ప్రకటించండి, పేద పిల్లలకు ఇవ్వండి. ఆల్రెడీ ఒక ఉద్యోగం వచ్చిన కుటుంబానికి మళ్ళీ ఉద్యోగం అవసరం లేదని చెప్పి ఈ కండిషన్ పెడితే ప్రభుత్వాలు మాత్రం దుర్మార్గంగా వీళ్ళకే కొమ్ము కాసుకుంటా పెంచుకుంటూ పెంచుకుంటూ పోయారు. రేపో మాపు అంట ఇది 10 లక్షలు కాబోతుందంట. అందుకే సుప్రీంకోర్టు బాధ ఏంటంటే క్రిమిలేయర్ ఇప్పటిదాకా బీసీలకే ఉంది కదా, బీసీలకు కాదు, దీన్ని ఎస్సీ మరియు ఎస్టీలకు కూడా తీసుకురావాలి అనే ప్రతిపాదన 1 ఆగస్టు 2024న ఏదైతే ఎస్సీ రిజర్వేషన్ ఉపవర్గీకరణ జరగాలని చెప్పినటువంటి ధర్మాసనం ఉందో అందులో ఒక నలుగురు అభిప్రాయపడ్డారు. ఏమని అంటే క్రిమిలేయర్ అనేది బీసీలకే కాదు ఎస్సీ ఎస్టీలకు తీసుకురావాలని చెప్పి బలంగా తన వాదన వినిపించారు.
ఆ నలుగురు ఎవరమ్మా అంటే, ఒకటి బిఆర్ గవాయ్, రెండు విక్రమ్ నాథ్, మూడు పంకజ్ మిత్తల్, నాలుగు ఎస్సి శర్మ. ఈ నలుగురు ఏమన్నారంటే బీసీల మాదిరిగానే ఎస్సీ ఎస్టీలో కూడా క్రిమిలేయర్ తీసుకురావాలని చెప్పారు. నిజంగా దీన్ని కరెక్ట్ గా నా ఎస్సీ ఎస్టీ సోదరులు ఆలోచిస్తే మీరు పోరాటం చేయండి, మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఎందుకంటే జరగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన ఎస్సీ ఎస్టీలో ఐఏఎస్ లేరా, ఐపీఎస్ లేరా? ఉదాహరణకి ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి భట్టి విక్రమార్క గారు ఉన్నారు, లేదా మరో మంత్రి దామోదర్ రాజనరసింహ ఉన్నారు. వీళ్ళ కొడుకుల కూతుర్లకు ఎందుకు రిజర్వేషన్? వీళ్ళ అడ్వాన్స్డ్ ఫ్యామిలీసే కదా, ఎవరికి కావాలి? ఇగో ఇలా ఇవాళ మీరు అందరు చూడండమ్మా, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా ఉన్నాడు, వాళ్ళ కూతురు ఆల్ ఇండియా సర్వీస్. నేను అడుగుతున్నా ఎందుకమ్మా, ఎందుకు ఆవిడకు? మీరు ఆ మధ్య చూశారు, ఓం బిర్లా కూతురు సివిల్స్ పాస్ అయిందని చెప్పి పెద్దగా ప్రచారం జరుగుతుంది. దాని మీద కాస్త ట్రోల్స్ కూడా వస్తున్నాయి, అది మళ్ళీ మాట్లాడుకుందాం మనం. కనుక మిత్రులారా, ఇగో ఇక్కడ సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఎస్సీ ఎస్టీలో కూడా క్రిమిలేయర్ రావాలి. ఎందుకంటే వాళ్ళలో కూడా ఐఏఎస్ ఐపీఎస్ కొట్టిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళలో కూడా గ్రూప్ 2 గ్రూప్ 1 ఆఫీసర్ ఉన్నారు, మళ్ళీ వాళ్ళ పిల్లలకి ఎందుకు రిజర్వేషన్? అలాంటప్పుడు వాళ్ళకి రిజర్వేషన్ ఇచ్చుకుంటూ పోతే వాళ్ళు డబ్బున్న వాళ్ళు కాబట్టి, సంపన్న శ్రేణి కాబట్టి ప్రముఖ కోచింగ్ సెంటర్లకు విలాసవంతమైనటువంటి రూములలో ఉండి చదువుకుంటే వాళ్ళు ముందుంటారు. మనము ఒకటే గదిలో అదే బెడ్రూమ్, అదే హాల్, అదే కిచెన్, అక్కడే వాష్రూమ్, ఇలాంటి చోట చిన్నపిల్లల మధ్య చదువుకుంటే అందుకే 10 ఏళ్ళు 15 ఏళ్ళు గడుస్తుంది మిత్రులారా. అందుకే క్రిమిలేయర్ అనేటువంటి తీసుకురావాలని చెప్పి భారత సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఎస్సీ ఎస్టీలో కూడా నలుగురు పేర్కొన్నారు, ఏడుగురు ధర్మాసనంలో. ఒకటి బిఆర్ గవాయ్, విక్రమ్నాథ్, పంకజ్ మిత్తల్, ఎస్సీ శర్మ. కనుక మిత్రులారా, ఇగో ఇది క్రిమిలేయర్ కి సంబంధించినటువంటి సమాచారం. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ జరగాలని చెప్పిన తర్వాత మరొక ప్రతిపాదన తెరపైకి వచ్చింది, కేంద్రంలో బీసీ ఓబీసీ వర్గీకరణ జరగాలి అని. ఎందుకంటే మీకు తెలుసు రాష్ట్రంలో బీసీలో 5 కేటగిరీస్ ఉన్నాయి, A to E. కానీ కేంద్రం పోయేసరికి OBC, there is no classification in OBC. అందుకే అది తెరపైకి వచ్చింది, మరి ఓబీసీ వర్గీకరణ కూడా చేయాలి. కనుక మిత్రులారా, ఇగో ఇలా ఈ రకంగా మా ఎస్సీ రిజర్వేషన్ ఎస్టీ రిజర్వేషన్ వర్గీకరణకు సంబంధించి ఒక మార్గం అయితే సుగమమైంది ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు ద్వారా. అది రాజ్యాంగ ధర్మాసనం కాబట్టి ఒక నమ్మకంతో ఉండొచ్చు, అది ఖచ్చితంగా అమలవుతుంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి ప్రకటించారు, అందరికంటే ముందు మా రాష్ట్రమే అమలు చేస్తామని చెప్పి చెప్పిండ్రు. అంతేకాకుండా వీలైతే ఈ నోటిఫికేషన్లకే ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి అన్నారు. మరి ఎంతవరకు సాధ్యమవుతుంది అనేది సాధ్యాసాధ్యాలు కూడా పరిశీలించాలి. నోటిఫికేషన్ వచ్చేసింది కాబట్టి. కనుక మిత్రులారా, మీకు ఇది దీనికి సంబంధించి. సో దీంట్లో కూడా విమర్శలు ఉన్నాయమ్మా, చాలా రకాలుగా మాట్లాడొచ్చు. కాకపోతే విమర్శలు వెళ్ళకుండా కేవలం ఒక కాంపిటేటివ్ నాలెడ్జ్ కోసమే చెప్పుకున్నాం. మీకు ఇంతకుముందు చెప్పాను, క్రిమిలేయర్ అని చెప్పాను కదా. ఈ స్లాట్స్ అనేటువంటివి చాలా ఇంపార్టెంట్ అమ్మా. ఈ స్లాట్స్ అనేటువంటివి ఇగో ఈ స్లాట్స్ ఏదైతే 93, 2004, 2008, 14, 17, 1, 2.5, 4.5, 6, 8 స్లాట్స్ చాలా ఇంపార్టెంట్. చాలా సార్లు అడిగాడు, వర్గీకరించండి అని చెప్పి అడిగాడు, సారీ జతపరచు అని చెప్పి అన్నాడు. ఇలా సంవత్సరాలు ఇచ్చి ఇలా స్లాట్స్ ఇచ్చి. కనుక మిత్రులారా, ఇది దీనికి సంబంధించి. ఇంకా చెప్పాలంటే ఇంకా ALI ACADEMYకి సంబంధించి మీకు ఏదైనా పూర్తి క్లాసులు కావాలి, పూర్తి వివరణాత్మకం కావాలంటే మీ మొబైల్లో ఉన్న ప్లే స్టోర్లోకి వెళ్ళి ALI ACADEMY app download చేసుకోండి. అక్కడ మీకోసం తెలుగు, ఇంగ్లీష్ మీడియం సపరేట్ కోర్సులు ఉంటాయి. అందులో ఫ్రీ కంటెంట్ కూడా ఉంది. ఒకసారి వినండి, విన్న తర్వాతే తీసుకోండి. మీకు నచ్చితే మీ మిత్రులందరూ కూడా షేర్ చేయండి. అలాగే ఆల్రెడీ క్యాలెండర్ కూడా విడుదలైంది కాబట్టి ఆ డేట్స్ కూడా వచ్చేసాయి. ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కూడా ప్రిపరేషన్ని ఆపాల్సినటువంటి అవసరం లేకుండా ఆ డేట్స్ నేను గమనించాను. కనుక మీరందరూ కూడా ఆ రకంగా సన్నద్ధం కావాలని చెప్పి, అలాగే మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you. ఖుదా హాఫీస్.